పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. పరుల నాశించు స్త్రీల భావంబులెప్పుడు పనులయందున్న విటునిపై పాయనట్లు జ్ఞాని ఎట్లున్న చెడదు విజ్ఞాన దృష్టి కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. పరపురుషులను కామించు స్త్రీల యొక్క భావంబులెల్లప్పుడూ జార పురుషుని విడిచి ఉండనట్లు జ్ఞాని ప్రపంచమున వ్యవహరించుచున్నను పరమార్థమనే అనుభవ జ్ఞానము నుండి చెక్కు చెదరడు. బరువు మోసిన పురుషుండు పరమమైత్రి రాత్రి నిద్రించి సుఖముందు ధాత్రినట్లు జ్ఞాని సంసారమటురోసి సౌఖ్యమందు కలుషగత వేషభూష ఆ ఖైలలీష. బరువు మోసిన పురుషులు రాత్రి సుఖనిద్ర నుండి సుఖముగా ఉన్నట్లు జ్ఞాని సంసారమును విడిచి సౌఖ్యమును పొందుచున్నాడు. రాతిపై నీళ్లు ప్రవహించి రాత్రి పగలు నెట్లు ముక్కలు చేయదో అట్లు జ్ఞాని బుద్ధిపై ఆశబారిన పొగిలిపోదు కలుషగత వేషభూష ఆ ఖైలలీష.
నీరు రేయింబవళ్ళు రాతిపై ప్రవహించిన ఆ రాతిని ముక్కలు చేయలేనట్లే జ్ఞాని బుద్ధియందు ఆశ కలిగినప్పటికీ అతనిని ఆ ఆశ పరితపింపజేయలేదు.